హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఊరెళ్ళే పని ఉందండి. ఊరు మా వారు ఊరు వెళ్తున్నారు. ఇంకా ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తావు, రా వెళ్దాం అని చెప్పని అన్నారు. అంటే మా ఊరు వెళ్తున్నాం అనమాట. దగ్గర ఉండి ఏం చేస్తావు, రా వెళ్దాము, మేము వాళ్ళ ఇంటికాడ కాసేపు ఉందు కానీ అని చెప్పి అన్నారండి. ఇంకా ఈరోజు బయలుదేరదాం అని చెప్పి అనుకుంటున్నాను. అది నేను ఎలా ప్రయాణం చేస్తాను, ఎక్కడెక్కడ మా ఊరు, ఏ ఏమే ఊరు, అక్కడ ఎవరెవరు ఉంటున్నారు అనేది వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Welcome back to my channel Vijayalakshmi Malluri. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో చూసి కంప్లీట్గా చూడండి. వీడియోని వీడియో కంప్లీట్గా చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సరేనా? ఇంకైతే ఇంక ఇదిగోండి, ఇక తెల్లారిపోయిందండి, ఆరుంబావు అయిపోయిందనమాట. అందుకే టైం కూడా చూపించాను మీకు. ఇంకా గేటు తాళం కూడా తీయలేదు. గేటుకు తాళం వేసేస్తామండి ఎప్పుడును. ఇంకా తాళం కూడా తీయలేదనమాట. ఇంక గేట్ల వరకు తీసి చూపిస్తున్నాను. కొంచెంగా మా ఇల్లు ఇలా ఉంటుందండి. ఇంకా అదిగోండి, ఇంకా ఇంకా వాకిలి జిమ్మి ముగ్గేసుకోవాలి కదా, ఇంకా అలాగే ముగ్గేసుకున్నాను. ఆ వీడియోలో ఎంత ఎక్కువ అయిద్దని చెప్పి కొన్ని కొన్ని యాడ్ చేశాను అనమాట ఈ వీడియోలో. ఇగోండి మా చెట్లకి ఈ చెట్టు పూ పెట్టిన తర్వాత ఇది రెండోసారి అండి పూయటం. ఈ పువ్వులు బాగా గుత్తులు గుత్తులు పూస్తాయి కదా. ఈ పువ్వులతో అమ్మవారికి కూడా పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదంటండి. అందుకని ఏరుకోరి తెచ్చిపెట్టుకున్నాను ఈ పువ్వుల చెట్టుని. ఇంకా అలాగే మా వారు బజార్కి వెళ్ళారు. బజార్కి వెళ్తే బత్తాయి లారీ అప్పుడేనంట దిగిందంట అండి. లో లోడు లారీ బాగా వచ్చినాయి అంటండి. ఇంకా బాగున్నాయి కాయలు అని అని చెప్పి తీసుకొచ్చారు. మూడు కేజీలు వంద రూపాయలంట. ఇక అవి ఒక కిలో తీసుకో మూడు కేజీలు తెచ్చాడనమాట. అంటే వంద రూపాయలు తెచ్చాడనమాట. ఇంకా జ్యూస్ చేసుకొని తాగొచ్చు కదా, అంటే జ్యూస్ చేసుకొని తాగితే నీరసం ఉండదండి. ఫస్ట్ బాగా నీరసంగా ఉంటుంది అని అని చెప్పి అన్నాను అనమాట. ఇంకా అన్నానని ఇంకా బత్తాకాయలు మరిన్ని వచ్చినాయి, బత్తాయి జ్యూస్ చేసుకొని తాగు అని అని చెప్పానని ఇంక తీసుకొచ్చారన్నమాట. పెద్ద పెద్ద కాయలండి, చాలా బాగున్నాయి. చూసారా ఎంత పెద్ద పెద్ద కాయలు, నా చేతి నిండా ఉండయి అనమాట. ఎంతలా ఉన్నాయో కాయలు, ఇంకా పెద్ద పెద్ద కాయలు అనమాట. ఈ మూడు కాయలకే మూడు గ్లాసుల రసం వచ్చిందండి. అంత పెద్ద కాయలు అనమాట. అయ్యా రెండు రోజులు జ్యూస్ చేసుకొని తాగొచ్చులే అని చెప్పి అలా ఉంచేసాను. ఇక అనుకోకుండా ఊరు బయలుదేరానండి.
మా అమ్మ వాళ్ళు ఉంటారనమాట. మా ఊరు సత్తెన, మా స్వగ్రామం వచ్చేసి సత్తెనపల్లి కదండి. ఇంకా అందుకని బయలుదేరాను వెళ్దామని. ఇంకా ఆల్రెడీ మా వారు వెళ్తూ ఉంటారనమాట. ఇదిగోండి, ఇది రోజు మా ఇంటి వెనక మాలా ఉంటుందండి ఈ కుక్క. అయితే నాకు అన్నం వేస్తావా ఏవా అని చెప్పి అని అడుగుతుంది. పాలు పోసానండి, అన్నం ఏమి లేదు. అంట్లన్నీ కడిగేసేస్తాం కదా మనం. ఇంకా పడేసిన తర్వాత వచ్చిందనమాట ఈ కుక్క. రోజు వేస్తూ ఉంటాను. ఇక నాకు అన్నం వెయ్యి అని చెప్పి అసలు నన్ను కదలచ్చలేట్లే, కదలనివ్వట్లా. ఆల్రెడీ పాలు పోసానండి, ఇంకా అన్నం లేదు కదా, అన్నం ఉంటే అన్నం వేసేదాన్ని. ఇంకా నా వెనక ఏడితే వస్తుందండి, ఊరికి వెళ్ళొద్దు నాకు అన్నం వేసేళ్ళు అని చెప్పి గోలనమాట ఈ కుక్క. పాపం వాళ్ళు పెంచుకుంటామని చెప్పి తెచ్చుకున్నారు. అయితే మక్కొక్క కదా, ఇంకా ఇంట్లో ఉండకపోతే ఇంకా వదిలిపెట్టారనమాట. కొంచెం నాకు అలవాటేనండి, ఇంకా అన్ని జంతువులతో అలవాటేనండి నాకు. ఉడతలు అలవాటే, కుక్కలు అలవాటే. అదిగోండి వస్తుంది, పరిగెత్తుకుంటూ వస్తుంది ఇంక నన్ను చూసి. రేపు రేపు రా వేస్తానని చెప్పానంటే ఇంక వెళ్ళిపోతుంది అనమాట. దానికి మాటలు కూడా చక్కగా అర్థమవుతాయండి, ఎంత చక్కగానో అర్థం చేసుకుంటుంది మాటలు. ఇక నేను ఇంకా మా వారు ఎదురొచ్చిన తర్వాతే ఊరికి బయలుదేరుతాం కదా, ఇంకా అలాగే ఎదురొచ్చాను అనమాట. ఇంక ఊరు బయలుదేరుతున్నాము అంటే మా ఊరు వచ్చేసి స్వగ్రామం సత్తెనపల్లి కదండి. ఇంకా అప్పుడప్పుడు మా వారు రోజు మార్చి రోజు లేకపోతే రెండు రోజులకు ఒకసారి అలా వెళ్ళి వస్తూ ఉంటారు. మాకు మగ్గాలు ఉన్నాయని చెప్పా కదా, ఇక ఆ మగ్గాల కోసం కంపల్సరీగా వెళ్ళి రావాల్సిందే. రెండు రోజులకు ఒకసారైనా మూడు రోజులకు ఒకసారైనా వెళ్ళి వస్తూ ఉంటారనమాట. ఇక అలాగే వెళ్తున్నారు ఈరోజు. ఇంక ఒక్కదాని ఉండి ఏం చేస్తావులే రా అని చెప్పి అన్నంటే ఇంక బయలుదేరాను అనమాట. ఇంకా అదిగోండి, అదేమో ఎమ్మెల్యే బజార్ అండి. ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ఉన్నారు కదా, వాళ్ళ బజార్ అది. ఇక అటు సైడ్ ఏమో కొండకెళ్ళే బజార్ అనమాట, కోటప్ప కొండకెళ్ళే బజారు. ఇక ఇదేమో నరసరావుపేట వెళ్ళే రూటు. ఇంకెప్పుడు షార్ట్ కట్ అనమాట మాకు ఇది. ఇంకా అలా వెళ్తాం అనమాట. ఇంక ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంక ఇది సాయంత్రం నాలుగింటప్పుడు అండి. ఆహా నాలుగు కాదు, మూ రెండున్నర మూడు ఐదు ఇక భోంచేసాను. భోంచేసిన తర్వాత ఇక గోరింటాకు ఉంది కదా పెట్టుకుందాము. బాగా పండిద్దండి, చక్కగా ఎర్రగా పండిద్ది. ఎంత బాగా పండిద్దో రంగు పూసినట్టే. ఏమి ఇలా ఒకటి నిమ్మకాయ ఒక్కటే వేసింది. చూపిస్తానండి ఈ వీడియోలోనే చూపిస్తాను పెట్టుకొని. ఉట్టి నిమ్మకాయ ఒక్కటే వేసింది. ఆ నిమ్మకాయ ఒక్కటే వేస్తేనే బాగా అసలు రంగు పూసినట్టే పండిద్ది అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి గోరింటాకు. ఇక అందుకని అమ్మ గోరింటాకు పెట్టుకుంటానని అంటే పెట్టుకొచ్చానమ్మా అని చెప్పి మా మా మరదలే వీడియో తీస్తుంది. మా తమ్ముడోళ్ళు ఇల్లు అనమాట ఈ ఇల్లు. ఇక భోంచేసిన తర్వాత ఇక ఇది పెట్టుకున్నాను అనమాట.
ఫోన్ చేసిన తర్వాత ఇక గోరింటాకు పెట్టుకుంటున్నాను అనమాట. అంతా డిస్టర్బెన్స్గా ఉందండి బయట, అంత డస్ట్ బాగా డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోవద్దు. కొంచెం వినాయక చవితి వస్తుంది కదండి, ఇంకా అందుకని కొంచెం మైకులు అవి పెట్ట పెడుతున్నారనమాట. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోమాకండి. ఇక నేనైతే ఇంకా గోరింటాకు కోసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎప్పుడు వెళ్ళినా పెట్టుకుంటానండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఈ చెట్టు అంతకుముందు పెద్ద చెట్టు అండి, పెద్ద చెట్టు అయితే ఇంకా బాగా ఎత్తు అయిపోయి ముళ్ళు అవన్నీ వచ్చేసినాయి అని కొట్టేశారు. కొట్టేసిన తర్వాత వచ్చినాయి అనమాట ఈ కొమ్మలు. మేము ఇంకా ఈ వినాయక చవితి రాబోతుంది కదా, ఇంకా మనకు ఆడవాళ్ళకున్న ప్రాబ్లం ఒకటి ఉంటుంది కదా, ఇంకా దాని గురించి మాట్లాడుకుంటున్నాం <laughs> ఇద్దరం కూర్చొని. ఇంకా అలాగే ఇదిగోండి ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇల్లు అనమాట ఈ ఇల్లు. ఇంకా కూర్చొని మా తమ్ముడేమో పని చేస్తూ ఉన్నాడు. మా తమ్ముడు చెక్క పని చేస్తాడని చెప్పా కదండి, ముందు వీడియోలో కూడా చూపించాను. చెక్క పని చేస్తాడనమాట. నాకు చిన్న పీట ఒకటి చేస్తున్నాడు, ఇంకా అది చేస్తా కూర్చున్నాడు. ఇంకా నేను గోరింటా పెట్టుకుంటా మాట్లాడుతూ కూర్చున్నాను అనమాట ఎదురు. ఇంకా అదని ఇదని ఇంకా మాట్లాడుతూ ఉండాం అనమాట. ఏదో ఒకటి ముచ్చట ఉంటుంది కదండి మనకి, పిచ్చా పార్టీ ఉంటుంది కదా, ఇంకా అలాగే ఏదో ఒకటి అనమాట. ఇంకా అదిగోండి అలా పెట్టుకుంటున్నాను అనమాట. ఈ వీడియోలో నేను చూపిస్తాలేండి గోరింటాకు ఎలా పండిందో చూపిస్తాలే. ఇంకా అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అదిగోండి చెక్క పని చేస్తాడని చెప్పా కదా, ఇంక ఇదిగోండి అంతకుముందు చిన్న పీట ఒకటి చేశాడు ఇంట్లోకి, అది బాగుంది బుజ్జి, ఎట్లా ఎట్లా ఏందని అని చెప్పని అడిగితే, ఎందుకక్క నేను చేసి పెడతాలే, ఖాళీగా ఉన్నప్పుడు చేసిస్తాలే నీకు అని అన్నాడు. ఇంక ఈరోజు ఖాళీగానే ఉండాడండి, ఇంక అందుకని ఇంక ఇది పెట్టుకున్నాడు అనమాట పని. చిన్న పీట అండి, చక్కగా ముచ్చటగా ఉంటుంది కూర్చోడానికి కూడాను బాగుంటుంది. చూపిస్తాను ఉండండి. కానీ కాళ్ళు నాలుగు పక్కల కాళ్ళు వేస్తాం కదా పీటకి, ఇక అవి అనమాట ఈ చెక్క ఇవన్నీ ఇలా చెక్కుతున్నాడు అనమాట. ఇంకా తర్వాత వాటిని ఫిట్ చేస్తాడు. ఆ పీట కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాలేండి, నేను తెచ్చుకున్న తర్వాత ఈ పీటని నెక్స్ట్ వీడియోలో చిన్న క్లిప్పింగ్లోనైనా చూపిస్తాలే. ఇంక ఇదిగోండి ఇలా చెక్కుతున్నాడు అనమాట. కాళ్ళు కుదిర్చాలి కదా పీటకి, అంటే మా పెద్ద తమ్ముడు చేసేది వడ్రంగి పని అండి. ఇంకా అలాగా ఇదిగోండి ఈ పీట అనమాట. ఎంత ముచ్చటగా ఉందోనండి, చక్కగా కూర్చోడానికి కూడాను బాగుంది. నాకు భలే నచ్చింది ఈ పీట. చేసి పెడతా లెక్క అని ఇంక చేస్తున్నాడు అనమాట. ఖాళీగా ఉన్నా కదా చేసి పెడతాలే అని చేస్తున్నాడు. ఇంక ఇదిగోండి ఇదనమాట. ఇంకా అలా కాళ్ళన్నీ అలా కుదిర్చాలన్నమాట. ఇంకా అవన్నీ చెక్కుతున్నాడు.
దానికి ఇక అన్ని చెక్కలన్నీ ఫిట్ చేసుకొని కలర్ వేసుకుంటే బాగుంటుందండి, ముచ్చటగా ఉంటుంది. ఒకవేళ తడిసినా కానీ రంగు వేసుకుంటాం కదా, కలర్ వేసుకుంటే తడిసినా కానీ నీరు పట్టుకోకుండా ఉంటుంది చెక్కకి. ఇంకా అలా నీకు చేసి పెడతానని చేస్తున్నాడు అనమాట మా అబ్బాయి చేసేది వడ్రంగి పని. ఇంక ఇవేమో అడ్డబద్దలు, అడ్డం అటు నాలుగు పక్కల నాలుగు వేస్తాం కదా అడ్డబద్దలు, అవి అనమాట. అవి కొంచెంగా చూపిస్తున్నానండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి నేను. నెక్స్ట్ వీడియోలో పీట తయారైన తర్వాత చూపిస్తానండి. ఇంకా అలా అదిగోండి అలా అనమాట, అట్లా వస్తాయంట. ఇంకా అలా పెట్టి ఫిట్ చేస్తాడంట. అది అంతకుముందు వెళ్ళానండి, మా ఊరు వెళ్ళాను, కానీ కుదరలే. రెండు నెలల పైన అయిందండి వెళ్ళి కూడాను. ఇంకా ఇప్పుడు వెళ్ళాను అనమాట రెండు నెలల తర్వాత. ఇంక ఇదిగోండి మా తమ్ముడు వాళ్ళ ఇల్లు బయట ఇట్లా ఉంటుంది అనమాట. ఇదేమో కరివేపాకు చెట్టు. మొక్కలంటే నాలాగా మా బుజ్జోడికి కూడా ఇష్టమేనండి, చాలా ఇష్టంగా పెంచుతాడు. అదిగోండి గోరింటాకు ఎంత బాగా పండిద్దో చూసారా, అదిగోండి అలా పండిద్ది అనమాట, అసలు రంగు పూసినట్టే. ఇంక ఇదిగో ఇదండి క కరివేపాకు మొక్క, అవన్నీ రెండు పూల మొక్కలు అనమాట. ఇంక ఇదిగోండి నాకు లాగానేనండి మా వాడికి కూడా మొక్కలంటే బోపిచ్చి. ఇంక ఇదిగోండి మా కారు ఇక్కడ పార్కింగ్ చేసాము. ఇది అదేమంటారబ్బా ప్రాజెక్టు, పులిచింతల ప్రాజెక్టు ఏదో ఉందండి ఇటు. ఇంకా అటు వెళ్ళిద్ది అనమాట ఈ రోడ్డు. ఇది ఈ రోడ్డు ఆ పులిచింతల ప్రాజెక్టు వెళ్ళిద్ది అనమాట. పులిచింతలేనా ఏదో ఉందండి డ్యాము, ఆ పేరు గుర్తు రావట్లేదు. మీలో ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నాకు అసలు గుర్తు రావట్లేదు. వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, నాకు అసలు ఈ కంగారులో నాకు గుర్తు రావట్లేదండి. ఇంక ఈ రోడ్డు ఆ ప్రాజెక్టుకు దాకుందండి ఈ రోడ్డు. ఇంకా బై బై తిరుగుతూ ఉంటాయి ఇక బళ్ళు, కార్లు ఏంటి, బళ్ళు ఏంటి, బస్సులు ఏంటి. ఇక మెయిన్ హైవే చిన్న సైజు హైవే అనుకోవచ్చండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇల్లు ఈ రోడ్డు ఎమ్మటే ఉంటుంది అనమాట ఇల్లు. కొంచెంగా చూపిస్తున్నానండి. ఈసారి వచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటుంది ఏందనేది కొంచెం పర్మిషన్ తీసుకోవాలండి, అది వేరే వాళ్ళది, అందుకని అమ్మ వాళ్ళ ఇల్లు చూపించట్లేదు. అక్కడే అమ్మ వాళ్ళ ఇల్లు కూడాను అక్కడే, అదిగోండి ఎదురుగా, అదిగో చూపిస్తాను ఉండండి, ఎదురుగా ఉంటుంది. ఇంకా వాళ్ళని అడిగి తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాత అప్పుడు చూపిస్తానండి. ఇంక ఇదిగోండి ఈ రోడ్డు అనమాట.
ఇది ప్రాజెక్టు కాడికి వెళ్ళిద్దండి, ఖచ్చితంగా ప్రాజెక్టు కాడికి ఉంటుంది అనమాట ఈ రోడ్డు. ఇంక ఈ కారు ఏమో మాది, మీకు తెలుసు కదండి కారు, నా ఫేవరెట్ వైట్ కలర్ కార్ అనమాట. మా వారు కారు రెడ్ కలర్ తీసుకుంటానంటే వద్దండి వైట్ కలర్లోనే తీసుకోండి బాగుంటుంది అని అని చెప్పానంటే ఇక వైట్లో తీసుకున్నారనమాట. మా గురువు గారిని కూడా అడిగానండి, అడిగితే ఇంక వైట్లోనే తీసుకోమని చెప్తే ఇంక తీసుకున్నాం. ఇంక ఇదిగోండి ఇంట్లోకి వచ్చే దారి అనమాట. ఇది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు, ఇంట్లోకి వచ్చే దారి. ఇదేమో మల్లె మొక్క, అన్నీ రకరకాలు పెడతాడండి మా వాడు కూడాను. మొక్కలు బాగా ఇష్టంగా పెంచుతాడు. మొక్కలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మనం ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని ఉన్నా కానీ ఆ మొక్క మీదకి వెళ్ళంగానే అన్నీ మరుపునిచ్చిద్దండి. అందుకనే కొంచెం మన ఆ మొక్కలు అంటేనే ఇష్టపడాలి కూడాను. ఇంక ఇదిగోండి రిటర్న్ అయ్యామండి. ఇంకా టీ అయితే తాగా మా వారు వచ్చారు, పని అంతా చూసేసుకొని మా వారు వచ్చారు. ఇక వచ్చిన తర్వాత ఇక రిటర్న్ అయ్యాము. ఇదిగోండి రైల్వే ట్రాక్ ఉంటుందండి మాకు. పది ఒక పది నిమిషాలకు ఒకసారి పది నిమిషాలకు ఒకసారి గేటు పడిద్ది అనమాట. అంటే ఇది హైదరాబాదు లైన్ అనమాట. ఇది డబల్ లైన్ చేశారు. ఇటు వచ్చేసి వైజాగ్ దాకా ఉంది, ఇటు వచ్చేసి హైదరాబాదు. ఇప్పుడు వెళ్ళేదేమో వైజాగ్ కల్లే వెళ్తుంది అనమాట ఈ బండి, వైజాగ్ వెళ్ళే బండి అనమాట. ఏడు గంటల బండి ఇది. మేము ఏడు గంటలకు బయలుదేరాము, ఏడు గంటల బండి అనమాట. ఇటు వచ్చేసేమో ఇంకా అంటే గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, అన్నవరం కూడా తగిలిద్ది కదా మధ్యలో. అన్నవరం ఇంకా హై వైజాగ్ వైజాగ్ విశాఖపట్నం దాకా ఉందన్నమాట ఇప్పుడు వెళ్ళే లైన్లు లైన్లో. ఇటు రైట్ సైడ్కి వెళ్తేనేమో హైదరాబాద్ దాకా ఉందన్నమాట. మాకు హైదరాబాద్ వెళ్ళడానికి చాలా ఈజీ అండి. సత్తెనపల్లి నుంచి ట్రైన్కి ఈజీగా వెళ్ళిపోవచ్చు, చక్కగా వెళ్ళిపోవచ్చు. పది నిమిషాల్లో స్టేషన్లో ఉంటాము. ఇక ఆ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇక వైజాగ్ సారీ హైదరాబాద్ వెళ్ళాలంటే మాత్రం చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంక ఇదిగోండి ఇంక మా ఊరు బయలుదేరాము, అంటే మా చిలకలూరుపేట అనమాట. రిటర్న్ అయ్యామన్నమాట. ఈ వీడియోలో నేనేమేం నేను ఎలా ఉండాను, నేను అంటే మనకంటూ ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది కదండి, ఆ లైఫ్ స్టైల్ ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగోండి శివాలయం, అంతకుముందు ఒక వీడియోలో కూడా చూపించానండి, ఆ వీడియో చూడకపోతే చూడండి. శివాలయం అనమాట. మేము మా ఊర్లో ఉన్నప్పుడు ఈ శివాలయానికే వచ్చేవాళ్ళం అండి. కార్తీక మాసం కంపల్సరీగా వచ్చేవాళ్ళం ఆ శివాలయంకి. శివాలయంకి వచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అట్లా రెండు మనకి మంత్లీ ప్రాబ్లం అయిపో అడ్డం లేకుండా ఉంటే మాత్రం కంపల్సరీగా ఆ శివాలయంకి వచ్చేవాళ్ళం. ఇంక ఇదేమో మెయిన్ సెంటర్ అనమాట, సత్తెనపల్లిలో మెయిన్ సెంటర్ అనమాట.
దీన్ని ఐదులాంతర సెంటర్ అని అంటారు. ఈ సెంటర్ని ఐదు లాంతర్ల సెంటరు. ఇంకా అదిగోండి బస్సు వెళ్తుంది చూసారా. ఇక అక్కడ ఆగుతాయి అన్నమాట, బస్సులు కూడాను ఆగుతాయి. ఇంకా అక్కడ మేము వెళ్ళేది ఇంకా నరసరావుపేట రూట్కి అనమాట. ఇటు సైడ్ వెళ్తేనేమో గుంటూరు వెళ్ళిద్ది. ఇదిగోండి ఇదేమో ఈ కన్యకా పరమేశ్వరి ఆలయం అండి. ఈ గుడి మా తాతయ్య గారు దగ్గరుండి కట్టించారు ఈ గుడి. అంటే మా తాతయ్య గారు అన్ని రకాలుగా సిద్ధాంతపరంగా అన్నీ తెలుసండి. ఆయన పేరు వచ్చేసి సాంబశివరావు. నేను చిల్లపిల్లలు ఆడపిల్ల నన్ను చెప్తా ఉంటా కదా, ఆయన ఆయన మాకు ఆ ఏడుగురు తాతల్లో ఆయన ఒక తాత అనమాట. నాకు ఏడుగురు తాతలండి మొత్తం. అంటే మా తాత వాళ్ళ అన్నదమ్ములు ఏడుగురు అనమాట. వాళ్ళల్లో ఒక ఆయన, ఆయన కట్టించిన దేవాలయం కన్యకా పరమేశ్వర ఆలయం. ఇంక ఇదిగోండి బస్సు. ఇంకా ఇది ఇంక ఇదిగోండి ఇంక ఇలా నరసరావుపేట వెళ్ళే రోడ్డు అనమాట. ఇది నరసరావుపేట వెళ్ళే రూట్లో మేము హైవే ఎక్కేసాము. ఇక రైట్ లెఫ్ట్ తీసుకుంటే ఇక మా ఊరు వెళ్ళిపోవటం అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు వీడియో వీడియోలు చూ చూసి ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేము ఎలా ఉంటాము, ఎలా వెళ్తాము, ఎలా జర్నీ చేస్తాము, ఎటువైపు వెళ్తాము అనేది వీడియోలో పెడుతున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.